ముస్లింల సంక్షేమం తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమని ఎమ్మెల్యే దామర్చల జనార్దన్ రావు పేర్కొన్నారు రంజాన్ మాసం పురస్కరించుకొని ముస్లింలకు గురువారం ఒంగోలులోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో ఈ సందర్భంగా దామర్చెల్ల జనార్దన్ రావు మాట్లాడుతూ టీడీపీ హయాంలో నగరంలో ఒకటి పాయింట్ ఐదు కోట్లతో షాదీకరణ నిర్మాణం ముస్లింల స్వశాన వాటికి అభివృద్ధికి యువత కోసం ఏడు పాయింట్ ఐదు కోట్ల రుణాలు రంజాన్ తోఫా స్వయం కృషితో ఆర్థిక పురోభివృద్ది సాధించేలా కృషి చేసినట్లు తెలిపారు ప్రతి ఒక్కరూ ఈ మాసంలో భక్తి శ్రద్ధలతో దీక్షతో అందరూ పండుగను ఘనంగా జరుపుకోవాలని ఆయన ఆకాంక్షించారు ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా అధ్యక్షులు షేక్ రియాజ్ మరియు పెద్ద సంఖ్యలో ముస్లిం సోదరులు పాల్గొన్నారు

اے اللہ اے تیرا کرم ہے اتنی ناپرمانیاں اور گناہوں کے باوجود اے اللہ تو ہمیں روزی بھی دے رہے اے اللہ یہ تیری سرکاری اور پردہ پوشی کا معاملہ ہے اے اللہ ہم نے آنکھوں سے پتہ نہیں کیا کیا, کیا گناہ آج تک ہم نے کیے ہیں اے اللہ اگر تو چاہتا ہمارے آنکھوں میں سے گندگی کو جاری کر دیتا اے اللہ اس زبان سے ہم نے پتہ نہیں کیا, کیا کیا گناہ کیے ہیں اے اللہ کتنوں کو دھوکا دیا کتنے کیا گناہ کیے ہیں اے اللہ اگر تو چاہتا ہے اسی بدبو پیدا کے چھپا کے رکھا ہے اے اللہ بندہ جب تک اے اللہ تُس سے توبہ کر لیتا ہے اے اللہ اس کی توبے کو تو قبول فرما کر اس کے گناہوں کو نیست و نابود کر دیتا ہے اے اللہ آج اس مجلس میں فرما اے اللہ, اللہ ہماری نمازوں کو قبول فرما اے اللہ ہمارے امیل صاحب اے اللہ جو آج افتاری کا دعوت کر رہے ہیں اے اللہ ان کو اے اللہ دنیا کے اندر خوب ترقی عطا فرما اے اللہ ان کے آل و اولاد کو خوب ترقی عطا فرما جنار دن راو کے اے اللہ آسید اے اللہ والا خطوبہ ہوں اندر کے اے اللہ سنتو شانی اے اللہ پسادیم سے اے اللہ اے اللہ آج تک جتنے بھی اے اللہ اچھے اچھے کام انہوں نے کیے ہیں اے اللہ ان تمام کاموں کو آگی کی ترقی کے لیے ذریعہ بنا دے اے اللہ ہماری دعاؤں کو قبول فرما وعلا رشتے کا శాసనసభ్యులు దాంఛర్ల జనార్థి ఆధ్వర్యంలో ముంబో నియోజకవర్గా ముస్లిం ప్రజలకు mm yeah. பிள்ளை அ முன்ன பக்கம் எந்த के पा पा चोरो रसानी उड्ते जा न न होला नि मेटा दिने ఫజీలట్ స్పిరిచువాలిటీ రంజాన్ లో మనం రోజా ఎప్పుడైతే పుట్టిన నుంచి సాగ్రత్త అల్లాహ్ యొక్క ఆజ్ఞాన్ని మనం దాన్ని పాటిస్తున్నాము అలాగే ఏంటంటే ఈ రోజు మన ఈరోజు మనస్టి ఎమ్మెల్యేగా మన పిల్లమైన జనార్దన్ రావు గారి యొక్క అతను ఏదైతే ఎలక్ట్ అయ్యారో ఇది కూడా అల్లాహ్ తరపుని ఎందుకంటే ఎవ్రీథింగ్ ఈస్ గోయింగ్ ఆన్ ఇన్ ద వరల్డ్ ఇట్ ఇస్ రిటన్ ఇన్ ద ఫేట్ ఎస్కే ది యాక్సెప్ట్ వి హావ్ టు యాక్సెప్ట్ మైండ్లీ అండ్ ఫిజికల్లీ దట్ హి ఇస్ అవర్ లీడర్ ఫైవ్ ఇయర్స్ ఇన్షా అల్లా అల్లా విల్ గివ్ హి అనదర్ ఛాన్స్ వి ప్లే టుడే ఇన్షా అల్లా ఆజ్ ఇన్షా దువా కడతాయి హే ఈ రోజ్ మనం దువా చేస్తున్నాం ఇన్షాల్లా ఇక్కడ కూడా చేసాము అలాగే మన ఇన్ఫ్రాడి ఇండివిజువల్ గా మొదమే దువా చేస్తాము ఒకటి చేయాలి ఈ రోజు మనం మన కోసం పనిచేసే కార్యకర్తగా అల్లందుల్లా మన సీనియర్ లీడర్స్ ఉన్నారు వాళ్ళు పార్టీ కోసం చేశారు మీకోసం వాళ్ళు నిలబడతారు కానీ కోటర్లో కానీ విలాల్ నగర్ లో కానీ మన పెద్ద సీనియర్ సెంటర్స్ మన మనార్టీ సెక్రెక్క ఉన్నారు ఒక్కరికి మీరు చేయాలనేది మీరు ఫైల్ చేస్తున్నారు కృషి చేస్తున్నారు ప్రతి ఒక్కరికి చేయడానికి అలాగే

ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జనార్దారు ఈరోజు ముస్లిం సోదరులందరికీ కూడా ఇస్తారందర్భంగా ఆయనకి అభినందనూ ముస్లిం సోదరులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి ఎమ్మెల్యే గారికి మన అందరి తరఫున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తాం అదేవిధంగా ఎమ్మెల్యే గారు వదిలించిన మనమన్నా మన జాతన్నా ఒక ఒక ప్రత్యేకమైన అభిమానం ఏల క్రితం జరిగినటువంటి నిమా ప్రోగ్రాంలో అన్ని విధాలుగా అన్ని విధాలుగా సాగరించి రాష్ట్రంలోనే ఎక్కడా జరిగినటువంటి ఇతిమా కార్యక్రమాన్ని సహకరించినటువంటి ఎమ్మెల్యే గారికి మనం మనమందరం హృదయపూర్వకంగా ధన్యవాదాలు ఈ రోజు అరవైతే మాదిరి వందర్ మాసంలో ఒక విత్తారు అందరం కలిసి సపోర్ట్ చేసుకునే విధంగా ఒక కార్యక్రమం నిర్మగొనన సందర్భంగా ఉద్దేశపూర్వకంగా ఈ రోజు మనం ఆ కార్యక్రమం చేసుకున్నాం ఎపిసోడ్ మీ అందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తాం తప్పకుండా కూడా ఎక్కువసేపు మనం రాజకీయం మాటలు కాదు మీరు శుభాకాంక్షలు చెప్పడానికే వీళ్ళు నాకు మైక్ ఇచ్చారు కాబట్టి మీకు మరోసారి నా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజుండే మన ప్రభుత్వంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఎక్కడ కూడా మీకు ఏ సమస్య ఉన్నా ఏ ఇబ్బంది ఉన్నా మీకంటూ ఒక ఉన్నాడనేది గుర్తుపెట్టుకోండి తప్పకుండా నా వద్ద మాత్రం ఏదో కష్టపడేది రాయకుండా అందరూ కూడా అందరూ బాగుండాలి అదేవిధంగా అన్ని ప్రాంతాల్లో ఉండే ప్రజలు కూడా సుఖంతోషంతో ఉండాలి కాబట్టి మనం చేయాల్సిన కార్యక్రమాలు ఇప్పుడిప్పుడే మొదలవుతూ ఉన్నాయి ఎక్కువ పేదవాళ్ళు మన ముస్లింస్ ఎక్కువ పేదవాళ్ళు ఉన్నారు అదేవిధంగా ఈ మెకానిక్స్ కానీ లేకపోతే ఎక్కువ పనిచేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు ఇప్పుడు కూడా వాళ్ళకు కూడా మా తోడ్పాటు ఉంటుందని చెప్పేసి కూడా తెలియజేస్తూ మీకు ఏది వచ్చినా మధ్యలో వాళ్ళని తీసుకొస్తే అవద్ది వీళ్ళు తీసుకొస్తే అవుద్ది అనేది మాత్రం మీరు అనుకోవద్దు మీరు డైరెక్ట్గా రండి దయవెంట్గా నా జీవితం చేసి చెప్పండి నా పని నేను చేసి పెడతానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ మీ అందరికీ మరోసారి నా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు ఆశీస్సులతోటి అందరూ కూడా బాగుండాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాము అందరికీ నమస్కారాలు ఈరోజు రంజాన్ మాసంలో మన వాళ్ళంతా కూడా ఫాస్టింగ్లో ఉండి ఉంటారు కాబట్టి మేము ప్రతి సంవత్సరం కూడా రంజాన్ మాసంలో వాళ్ళందరికీ కూడా ఫా ఇవ్వటం జ జరుగుతూ ఉంది ఈరోజు దాని సందర్భంగా ఈరోజు ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం మనకి రంజాన్ సందర్భంగా మనం సోదరులందరినీ కూడా పిలిచి వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టడం విస్తార ఇవ్వటం ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఆనవాయితీగా ఇప్పటి నుంచో మనం జరుగుతూ ఉంది దాని కారణంగా ఈరోజు పెట్టాం మా సోదరులందరూ కూడా వచ్చారు వాళ్ళందరికి కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఈ రంజాన్ సందర్భంగా అలా అందరినీ కూడా చల్లగా చూడాలి అదేవిధంగా అందరూ కుటుంబాల్లో ఆరోగ్యవంతంగా ఉండాలి వాళ్ళు చేసే వ్యాపారాలు వాళ్ళు చేసే వృత్తుల్లో ఆ భగవంతుడి ఆశీస్సులతో ముందుకెళ్లాలనేదే మా సంకల్పం కాబట్టి దానికోసం ఈరోజు అసెంబ్లీ ఉండటదాకా ఉంది కాబట్టి ఈరోజు కూడా అసెంబ్లీ మధ్యాహ్నం దాకా దాకా ఉంది కాబట్టి ఈరోజు అయిపోతుందని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం వాళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా మీ ద్వారా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఒకసారి మనం గమనించుకున్నప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మైనార్టీస్ ముస్లిమ్స్కి సంబంధించిన అనేక కార్యక్రమాలు కూడా ఈ ఒంగోలు మేము వచ్చిన తర్వాత అవన్నీ కూడా చేయటం జరిగింది ఏదైతే కబరస్థాలన్నీ కూడా రెనోవేట్ చేయటం రిపేరింగ్ చేయటం ఇవన్నీ కూడా చేసాం మసీదులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆధునీకరణ చేశాం కబరస్థాలకు కూడా అదివరికి లేని అన్నీ కూడా లైటింగ్ కానీ కాంపౌండ్ వాల్స్ కానీ లోపల పోయినప్పుడు ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చూసాం అదేవిధంగా ఈద్గా నేను వచ్చినప్పుడు మట్లో కూర్చుంటున్న వాళ్ళకి వాళ్ళకంతా కూడా ఈద్దుగాని కూడా కూర్చొని వాళ్ళు రంజాన్ ప్రేయర్ చేసుకునేటట్టుగా దాన్ని కూడా మనం చేసాం ఖానా కూడా మన టైంలో మొదలుపెట్టి దాన్ని కూడా కంప్లీట్ చేసాం ఈరోజు అనేక ఏ అయితే మైనార్టీకి సంబంధించినవి కొంతమంది చదువు కోసం విదేశాలకు వెళ్ళాలంటే దాన్ని కూడా తెలుగుదేశం టైంలో వాళ్ళందరికీ కూడా ఫీజులు కూడా మన తెలుగుదేశం టైంలో చేసాం ప్రతి రంజాన్ కూడా రంజాన్ తోఫా కింద వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు కూడా కడుపు నిండా తినాలి పండగ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాలు కూడా చేశాం ఇంకా తొందరలోనే నెక్స్ట్ వీళ్ళ పండగొచ్చాక రంజాన్ తోఫా కూడా మొదలుపెట్టేదానికి కూడా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచనలోనే ఉన్నారు ఎందుకంటే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో ఆర్థిక వ్యవస్థను కూడా సర్వనాశనం చేశారు ఆర్థికంగా ఉండే అన్నీ కూడా ఎక్కడెక్కడ ఉండేవి కూడా మొత్తం కూడా చేసి ఇది రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు ఇప్పుడెప్పుడే గాడిలోకి మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు తీసుకురావటం కూడా జరుగుతూ ఉంది కాబట్టి నెక్స్ట్ నుంచి కూడా వాళ్ళకి రంజాన్ తోఫా ఇయ్యానికి కూడా ప్రభుత్వం ముందుకు వస్తుందని చెప్పేసి కూడా మేము కూడా తెలియజేస్తా ఉన్నాం పోయినసారి ఆ గవర్నమెంట్లో కూడా ఒకసారి మేము కూడా అందరికి కూడా రంజాన్ తోఫా ఇచ్చి ప్రతి కుటుంబానికి పండగ చేసుకునే విధంగా కూడా ఆ రోజుల్లో చేత కూడా జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం కాబట్టి ఈ రోజుండే పరిస్థితుల్లో ఎక్కడైతే మైనార్టీస్ ఉన్నారో వాళ్ళకి ఏ అవసరం ఉన్నా ఆ ప్రాంతం డెవలప్ చేయాలన్నా ఏది కావాలన్నా కూడా చేయడానికి మేము ముందున్నామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం మా దగ్గరికి జనరల్ వర్క్ అయితే మా దగ్గరికి వచ్చినా రాకపోయినా కూడా నా బాధ్యత ప్రకారంగా ఏదైతే ఇబ్బందులు ఉన్నారో అవన్నీ కూడా చేయడానికి అన్నీ కూడా నోట్ చేసుకుని ఒక్కో స్టెప్లో ముందుకెళ్లేదానికి మేము అన్నీ కూడా చేస్తాం మా ఉద్దేశం ఒకటే ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి ప్రతి ఒక్కరు సొంత ఇంట్లో ఉండాలి ప్రతి ఒక్కరికి ఆ బజార్లో కావాల్సిన రోడ్స్ కానీ డ్రైనేజ్ సిస్టమ్ కానీ అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కానీ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉండే విధంగా ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం కాబట్టి ఇప్పటికే డోర్ టు డోరు ఎవరు ఆ బాడుగిలల్లో ఉన్నారు ఎవరు సొంతల్లో ఉన్నారు ఇవన్నీ కూడా అనలైజ్ చేసి అవన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేశాం ఏదైతే ఎన్నికల ముందు ప్రామిస్ చేసామో రెండు సెంట్లు పట్టాయిస్తామని అది తప్పకుండా కూడా తొందరలోనే అవి కూడా నెరవేరుస్తుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈరోజు ఉండే కార్యక్రమాలు కూడా ఒక్కొక్కటి టౌన్లో ఎప్పటి నుంచో పాటికి పోయినా కూడా ఇప్పుడు టౌన్లో ఒక గ్రీనరీ కానీ అదేవిధంగా బ్యూటిఫికేషన్ కానీ ఇవన్నీ కూడా స్టార్ట్ చేశాం వీటితో పాటు డ్రింకింగ్ వాటర్ కూడా లైన్ చేసాం ఇవన్నీ కూడా కార్యక్రమాలు ప్రజలకు ఇబ్బంది లేకుండా పార్క్స్ కానీ ఇవన్నీ కూడా మళ్ళా పాత రోజుల రూపురేఖలు కూడా తీసుకొచ్చే పనిలో మేము ముందుకెళ్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ ఈరోజు ఏదైతే రంజాన్ సందర్భంగా ఆ భగవంతుడు ఆశీస్సులు అందరికీ ఉండాలి అల్లాది ఎవరైతే ఈరోజు వచ్చారో మా సోదరులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మళ్ళీ మరోసారి కోరుకుంటూ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తాను ఉన్నాయి ఏదైతే కమిటీలు వేసారో దాన్ని ఇంకా లైన్ చేసుకోవాలి దాన్ని ఏదైతే ప్రభుత్వం తరఫున మనం ఏం చేయాలనేది కూడా దాన్ని ఒక్కోటి మనం స్ట్రీమ్ లైన్ చేస్తాం దాన్ని ఖచ్చితంగా మీకు తొందరలోనే ఒక ఆరు నెలల్లో ఒంగోలు టౌన్ అనేది మాత్రం నూటికి నూరు శాతం మార్పు కనపడుతుంది మార్పు అనేది కనపడుతుంది మేము చేసేవన్నీ కూడా మొదలుపెట్టి పనులు జరుగుతూ ఉన్నాయి ప్రతి డివిజన్లో వారం రోజులు క్లీనింగ్ సెక్షన్ పెట్టాం అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి కాలువలు తీయటం కానీ ఎక్కడా కూడా ఈ జంగిల్ క్లియరెన్స్ కానీ పలుపులు లేకపోతే లైట్ లైట్ కానీ స్తంభాలు కానీ అదేవిధంగా ఎక్కడైనా లీకేజెస్ ఉంటే వాటర్ కానీ ఇవన్నీ కూడా వారం రోజులు ఒక టీంని పెట్టి క్లీన్ చేసుకుంటూ వస్తున్నాం ఆరు నెలల్లో ఇంకా చేయాల్సినవి ఉన్నాయి అవన్నీ అయిపోయిన తర్వాత ఒంగోలు రూపురేఖలు ఎవరైనా కూడా పగవడైనా సరే చెప్పాల్సిందే ఒంగోలు బాగుందిరా ఇప్పుడు ఏంద్రా ఇంత మార్పు వచ్చింది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తారు దాంతోపాటు ఇంకా చేయాల్సినవి ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా స్టెప్ బై స్టెప్ ఆల్రెడీ గవర్నమెంట్కి పెట్టాం అవన్నీ ఫండ్స్తో బట్టి దాన్ని అన్ని కూడా ఖర్చు చేస్తాం జనార్దన అంటే అభివృద్ధి అభివృద్ధి అంటేనే దాంచల జనార్దనరావు గారు గత గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు వారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు దాదాపు ఒంగోలు నియోజకవర్గంలో రెండు వే రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల పైన అభివృద్ధి పనులు జరిగింది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒంగోలు గారు ఎటువంటి అభివృద్ధికి నోచుకోలేదు ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగులో ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత ఏదైతే అభివృద్ధి అభివృద్ధి కోసం అనేక పథకాలను వ్యూహరచనగా ముందుకెళ్తున్నాం మైనార్టీ సోదరుల కోసం ముఖ్యంగా ఈరోజు ఇఫ్తిఆర్ విందు ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా గత రెండు నెలల క్రితం జనవరి నెలలో జరిగిన ఇస్తిమా కార్యక్రమానికి కూడా ఎమ్మెల్యే గారు పూర్తిగా సహకరించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మాకు ఎంతో సహకరించారని ఈ పత్రికా పరిగోత్సవంగా నేను తెలియజేస్తున్నాను అదేవిధంగా రెండు వేల ముస్లింస్ కోసం ఏదైతే షాదీ షాదీఖానా అభివృద్ధి షాదీఖానా కట్టడంలో నిర్మాణంలో కానివ్వండి అదే కూడా ఈద్గా నిర్మాణంలో కాని ఉండి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముస్లింస్ కోసం అన్ని విధాలుగా సహకరించిన వ్యక్తి ఈ నియోజకవర్గంలో జిల్లాలో ఎవరున్నారంటే దాంచల జనార్దన్ గారి అని తెలియజేస్తున్నాము